ఐదు కోట్ల మంది ఎస్టీల కోసం ఏటా పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై కోట్లను ఖర్చు చేసేందుకు కేంద్రం ముందుకు రావడాన్ని స్వాగతిస్తున్నామన్నారు తెలంగాణ మంత్రి seethakka. ఇక హైదరాబాద్ తాజ్ డెక్కన్లో ఆదివాసుల పోరాట యోధుడు ఇక బిర్సా ముండా స్ఫూర్తితో వర్క్ షాప్ నిర్వహించారు. ఇక పీఎం జన్మన్ అలాగే దర్తి అబ్బా ఇక జనజాయిత గ్రామీణ ఉత్కర్ష అభియాన్ పై జరిగిన ఈ సౌత్ ఈస్ట్ రాష్ట్రాల వర్క్ షాప్ కు ముఖ్య అతిథిగా మంత్రి seethakka హాజరయ్యారు. కార్యక్రమానికి కేంద్ర గిరిజన వ్యవహారాలు అలాగే ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ రాష్ట్రాల గిరిజన సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. వర్క్ షాప్ లో ఆదివాసీ గిరిజన ప్రాంతాల అభివృద్ధిలో ఎదురవుతున్న సవాళ్లు, పరిష్కార మార్గాలు, శాఖల మధ్య సమన్వయం తదితర అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఇక ఆదివాసీ ప్రాంతాలు, ఏజెన్సీ ఏరియాల అభివృద్ధి కోసం రాష్ట్రంలో పలు శాఖలతో సమీక్ష నిర్వహించామని seethakka తెలిపారు. ST పాపులేషన్ అధికంగా ఉన్న ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్, నాగర్ కర్నూలు జిల్లాల ప్రజా ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించామన్నారు. వివిధ ప్రజా సంఘాల నేతలతో ఆదివాసీ సమస్యలపై చర్చించామని చెప్పారు. అటవీ శాఖ అధికారులతో చర్చలు జరుపుతున్నా వారి అభివృద్ధి మాత్రం ముందుకు సాగడం లేదని seethakka ఆవేదన వ్యక్తం చేశారు.
సంబంధించినటువంటి ట్రైబల్ సెక్రటరీస్, అదేవిధంగా మరి సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారు వారి అధ్యక్షతన పిఎం జుగా ప్రోగ్రామ్ ను ఇక్కడ దాని మీద ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం పాజిటివ్ ఉంది అనేది సెమినార్ పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో ఈరోజు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా ఈ ఐదు స్టేట్స్ పార్టిసిపేట్ చేయడం, ఆల్ స్టేట్స్ ట్రైబల్ సెక్రటరీస్, అదేవిధంగా సెంట్రల్ ట్రైబల్ అఫైర్స్ సెక్రటరీ గారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషము. ముఖ్యంగా మనకు సెంట్రల్ నుంచి ట్రైబల్ ఏరియాలో కొన్ని స్కీమ్స్ శాంక్షన్ అయినప్పటికీ కూడా మరి ఫారెస్ట్ తో ఎదురయ్యేటువంటి ప్రాబ్లమ్స్ తో అవి గ్రౌండింగ్ కావడం లేదు. ఆ వర్క్స్ కంప్లీట్ కాక ఇంకా సొసైటీకి ఐసోలేషన్ లో ట్రైబల్స్ జీవిస్తున్నటువంటి గూడాలు కానీ, తండలు కానీ, పల్లెలు కానీ ఉన్నాయి. సో వాటిని కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ప్రాంతంలో ఎదురవుతున్నటువంటి కొన్ని ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ కూడా సెంట్రల్ అఫైర్స్ సెక్రటరీ గారికి మనం తెలియజేయడం జరిగింది. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. అదే కాకుండా ఈ పిఎం జన్మన్ ప్రోగ్రామ్ కింద కొన్ని ట్రైబల్ ఏరియాలో పీవీటీజీల కోసం ప్రత్యేకంగా ఇల్లులు కానీ, రోడ్స్ ఫెసిలిటీస్ కానీ, స్కూల్స్ కానీ, అదే విధంగా పిఎం జుగా కింద.
కడప మహానాడులో బీఆర్ఎస్ పై చంద్ర